నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మనుగడకై సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన జీఎం కార్యాలయం ఎదుట నిర్వహించే ధర్నాను జయప్రదం చేయాలని జీఎల్బీకేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జె సీతారామయ్య పిలుపునిచ్చారు. సింగరేణి సిరులకు పుట్టినిల్లు బొగ్గుట్ట మనుగడకై సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన జీఎం కార్యాలయం ముందు ఐఎఫ్టియు నిర్వహించే ధర్నాలో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని గోదావరిలోయ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జె సీతారామయ్య పిలుపునిచ్చారు. మంగళవారం ఇల్లెందు జేకే ఫైవ్ ఓసీలో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఇల్లెందు ప్రాంతంలో అపారమైన బొగ్గు నిక్షేపాలు ఉన్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సింగరేణి యాజమాన్యం పట్టించుకోకుండా బొగ్గుట్టను బొందలగడ్డగా మారుస్తున్నారని విమర్శించారు. జీఎల్బీకేఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాపు కృష్ణ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు Kokku Sarangapani, Singareni collieries contract workers union రాష్ట్ర అధ్యక్షులు M D Rasuddin, I F T U Yellandu area committee అధ్యక్ష కార్యదర్శులు రావూరి ఉపేందర్రావు, డి మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
జన్మనిచ్చినటువంటి ఇల్లందులో ఇవాళ బొగ్గు గనులు లేకుండా, దాని భవిష్యత్తు లేకుండా మూసేసేటందుకు ఇవాళ ప్రయత్నం జరుగుతూ ఉంది. సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సింగరేణికి కన్నతల్లి లాంటి ఇల్లందును బొందబెట్టేందుకు జరుగుతున్నటువంటి ప్రయత్నాల్ని గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘం ఐఎఫ్టియు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వాస్తవానికి ఇల్లందులో ఇవాళ బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి. అపారమైనటువంటి నిక్షేపాలు వెలికి తీసేటందుకు అవకాశం ఉంది. ఇల్లందు జేకేఓసిలో డెబ్బై వేల టన్నుల బొగ్గు ఉంది. రెండు రెండు రెండున్నర సంవత్సరాల పాటు దాని కాలపరిమితి ఉండటానికి ఆస్కారం ఉంది. పూసపల్లి ఓపెన్ కాస్ట్ తీస్తే మళ్ళీ పది పదిహేను సంవత్సరాల పాటు దానికి జీవితం అనేటువంటిది ఉండటానికి ఆస్కారం ఉంది. ఇవాళ Koyagudem open cast, Koyagudem underground బావులు తీస్తే వాటికి కూడా జీవితకాలం ఉండేటందుకు ఆస్కారం అనేటువంటిది ఉంది. కానీ వాళ్ళ సింగరేణి యాజమాన్యం అందుకు పూనుకోకుండా సింగరేణి కార్మికులు గత ముప్పై ఏళ్లుగా అపారమైనటువంటి శ్రమ చేసి రక్తాన్ని దారబోసి సింగరేణికి లాభాల్లో నడుస్తున్నటువంటి క్రమంలో వేలకు వేల కోట్ల రూపాయల లాభాలతో వస్తున్నటువంటి వాటి నుంచి కొత్త బావులు తీసుకునేటందుకు ఇవాళ సింగరేణి యాజమాన్యం ప్రయత్నం చేయట్లేదు. కనుక సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా సింగరేణికి కన్న తల్లి లాంటి ఇల్లందును గొంతు గులిపి చంపటం అనేటువంటిది అత్యంత దుర్మార్గమైనటువంటిది. కనుక ఇల్లందులో బొగ్గు గనులు అనేటువంటిది ప్రారంభించాలని చెప్పేసి అని ఐఎఫ్టియు డిమాండ్ చేస్తా ఉంది. అంతే అందులో భాగంగానే ఇవాళ సింగరేణి ఆధారితమైనటువంటి వివిధ రకాలైనటువంటి పరిశ్రమలు కూడా ఇల్లందులో నెలకొల్పాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉంది. ఇల్లందు జీవిత కాలాన్ని పెంచేటందుకు దానిని మనుగడ లేకుండా చేసేటువంటి కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక చర్యలకు నిరసనగా రేపు ఇరవై ఐదో తారీఖున ఇల్లందు జిఎం ఆఫీస్ ముందు ధర్నా చేయబోతున్నాం. అదే సందర్భంలో ఇవాళ సింగరేణిలో కలిసి వచ్చేటువంటి కార్మిక సంఘాలను అందరినీ కలుపుకొని ఇల్లందు మనుగడను కాపాడేటందుకు కార్మిక ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేయాలని చెప్పేసి కూడా ఐఎఫ్టియు భావిస్తూ ఉంది. అందుకనే సింగరేణి యాజమాన్యం కార్మిక ప్రజా యొక్క ఆగ్రహావేశాలకు గురికాకుండా వెంటనే జేకే ఓపెన్ కాస్ట్లో బొగ్గు తవ్వకాలకు పూనుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. పూసపల్లి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తక్షణమే పరిహారాన్ని చెల్లించి వాళ్ళకు పట్టాలున్నా లేకపోయినా వాళ్ళందరికీ పూసపల్లి మైనును సింగరేణి ఆధ్వర్యంలోనే తీయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. సింగరేణి పరిరక్షణ కోసం జరుగుతున్నటువంటి ఉద్యమానికి అండదండలు, సహాయ సహకారాలు అందించాలని ఇల్లందు పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.